जिस प्रमंडल जैसा एरिया का आयुक्त नंबर नहीं, जिस तक मैन कंट्रोल भी पहुंचा, ये तो मंदोच्चार हो आने का बॉली पंचेती हो जाएगी ना उसमें बड़ा ना रुक्सा रहना बाप पंचेती वाटर लेट बॉली लेट चले खाक प्रमंडल में ऐसे ही आने प्रश्न की क्या

私はね。<music> దానికి ఎందుకు వచ్చింది కాకినాడ ఎద్రకాలంలో మీకు ఎర్రకాలంలో ఒక పేరు ప్రాంతం నుంచి దర్శాపురంలో தான்போம் மேடம் ராம ஃபீஸ் ஒன்று பண்ணி தான் வெளிப்போயிருந்தாங்க அது கொண்டு வந்தாங்க மேடம்

వలన మనకి మేజర్గా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో టూ మండల్స్ అయ్యాయి ఒకటి నర్లచిల్లా హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నేడదవల్ సో ఈ రెండు మండలాల్లో కూడా మనం కొంత నష్టం అనేది రిన్నరీగా ఇన్యూమరేట్ చేసాం ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి ఇదంతా కూడా డ్యూ టు ఫ్లెట్స్ అయితే కాల్వర్ ఫ్లెట్స్ ఉన్నాయి నాట్ డ్యూ టు హెవీ రెండు ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రిమినవిగా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి అట్ ద సేమ్ టైం ఎక్కడైతే కొంచెం మనం ట్రైన్ అవుట్ చేస్తే ని మనం సేవ్ చేయగలగమనుకుంటున్నాము అలాంటి వాటి అన్ని కూడా మనకి డ్రోమా ద్వారా మనం ని ఫామ్ చేసి మనం బెయిల్ అవుట్ చేయడానికి ఈ రోజు నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం అలానే కొన్ని ఇంజన్స్ కూడా పెట్టి వాటర్ తోలించడం అనేది జరుగుతుంది బట్ వాట్ ఎవర్ ఈజ్ డ్యామేజ్ అది దాని వరకు గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తాం అది యూజువల్గా మనకి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేశాక మనకి సి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది అలానే ఇఫ్ ద ఫార్మర్స్ కమింగ్ ఫార్వర్డ్ ఫర్ లేయింగ్ ఆఫ్ క్రాప్ ఎన్ డర్ కా వీఆర్ గోయింగ్ టు సప్లై సిఈడ్ అద్రస్ సబ్సిడీ ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఎవరికి రీహాబిటే ఇబ్బంది ఉన్నా ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి అట్లనే లైవ్లీహుడ్కి ఇబ్బంది అయిన వాళ్ళైనా రిలీఫ్ క్యాంప్స్ వచ్చేసి దే కెన్ టేక్ షెల్టర్ యాజ్ వెల్ ఆస్ వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అండ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్రాస్ డిఎంహెచ్ఓ ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ రెయిన్స్ అండ్ ఫ్లెక్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు సోకితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా పంచాయతీరాజ్ అండ్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకుంటారు